ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి సమక్షంలో మన నవీన్ యాదవ్ గారు ఉన్నారు. నవీన్ యాదవ్ అంటే అన్నగారు ఎందుకంటే ఆయన పార్టీ పరంగా కాకుండా సోషల్ వర్కర్గా ఆయన ఎంతోమందికి ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి ప్రజల్లో మంచి స్పందన, మంచి ఆయన యొక్క స్ఫూర్తి చాలా ఉంది. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా గెలిచినట్టయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గము అత్యధికంగా మెజారిటీతో గెలుస్తారు. మంచి డెవలప్మెంట్ కూడా వస్తుంది, ప్రజల్లో కూడా మంచి ఊపు వస్తుంది. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కంపల్సరీ నవీన్ యాదవ్ గారు ఎమ్మెల్యేగా మంచి మెజారిటీతో గెలుస్తారని చెప్పి ఆశిస్తూ.
మేము అన్న అన్న అని తిరుగు పిలుస్తూ ఉంటాము. తర్వాత ఆ అన్న మాకు ఎమ్మెల్యే అవుతున్నాడంటే ఇంకా మా సమస్యలు ఇంకా బయట వాళ్ళకి ఎందుకు చెప్పుకుంటాం? ఇప్పుడు ఇంట్లో ఒక అన్న అంటే అన్నని అన్న తీరుస్తాడనే కదా ధైర్యం. అలాంటి భరోసా మాకు ఈ రోజు కలుగుతుంది. ఎందుకంటే అసలు ఈ అన్న చిన్నప్పటి నుంచి అన్ని చూసిండు, ప్రజల కష్ట నష్టాలు అన్ని చూసిండు. ఇక్కడ కుల మతాలకి అతీతంగా అన్న వర్కింగ్ స్టైల్ ఉంటది. ఎందుకంటే అర్ధరాత్రి కాదు అపరాత్రి కాదు, అన్న పలానా ఆపుతుంది ఈ రోజు ఇక్కడ ఇలా జరిగిందంటే అన్న క్షణాల్లో నడిచి వెళ్ళిపోతాడు. ఇలాంటి డేరింగ్ ఉన్న పర్సన్ మన నవీన్ అన్న కావడం మాకు చాలా సంతోషం.
సరే, మీరు టీఆర్ఎస్ వస్తుందని కొంతమంది అంటున్నారు. టీఆర్ఎస్ ఈ నాలుగు సంవత్సరాలు వచ్చి ఏం చేస్తుంది? Congress అంటే అధికారంలో ఉంది కాబట్టి అన్నిటి విషయంలో కూడా చేస్తుందని మాకు గట్టి నమ్మకంతో సెవెంటీ పర్సెంట్ గెలుస్తుందని నవీన్ యాదవ్ అని చెప్పి మేము అనుకుంటున్నాం. సానుభూతి కూడా లేదండి, ఏమైనా వచ్చినా కూడా చేస్తాడని కూడా మాకు నమ్మకం లేదు. ఆవిడ ఏం చేస్తుంది?